ఒకసారి బాబు గోవింద్ గారు అయ్యా.
డౌన్ అయిపోతుంది కదా ఇది.
దైవజనులు బైబిల్ స్కాలర్ ప్రవీణ్ పగడాలయ్య గారి యొక్క మృతి పట్ల మేమందరం కూడా ఎంతగానో చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. అలాగనే మా రౌతులపూడి మండలం యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ తరపున ఎంతో దుఃఖసాగరంలో ఉన్నటువంటి వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి యొక్క ఆదరణ ఓదార్పు కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు ఆ కుటుంబానికి ఆదరణ దయచేయునుగాక. అలాగే వారి యొక్క మరణం యొక్క స్థితిని, ఆ యొక్క విషయాన్ని చూస్తే అది హత్యగానే మాకు అనుమానాస్పదంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం వారు గమనించి క్రైస్తవులకి న్యాయం చేయాలని ప్రభుత్వం వారిని మేము కోరుతూ ఉన్నాము. మరి సమాజంలో క్రైస్తవుల్ని భయపెట్టాలని, అణగదొక్కాలని కొంతమంది మతోన్మాదులు చేస్తున్నటువంటి ప్రయత్నము, వారు ఎంత ప్రయత్నం చేసినప్పుడు కూడా ఇది ఆగని పరిస్థితి. ఎందుకంటే ఆనాడు సింహాలు లాంటి వారు అన్నారు, అలాగే వారు టెన్నిస్ బాల్ లాంటి వారు అన్నారు, అలాగే నల్లిపిల్లతో పోల్చారు. ఒక నల్లిపిల్లని చంపేస్తే అనేక మంది నల్లిపిల్లలు పుడతారని మన ప్రధానమంత్రి గారు చెప్పిన మాటల్ని యావత్ ప్రపంచం కూడా ఒకసారి వినాలని, గమనించాలని మనవి చేస్తూ ఉన్నాము. అలాగే ప్రవీణ్ పగడాలయ్య గారు ప్రభునందు నిద్రించారు, దేవుడు మా పక్షాన ఉన్నాడు. అలాంటి ప్రవీణ్ పగడాల లాంటి అయ్యగారిని అనేక లక్షల మందిని భారతదేశంలో లేపుతాడు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మరి ప్రభుత్వం వారు మతోన్మాదుల్ని అరికెట్టి క్రైస్తుల మీద ఇలాంటి దాడులు జరగకుండా చూడాలని, క్రైస్తులకు న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తా ఉన్నాను.
పాస్టర్ ప్రవీణ్ గారు కుటుంబానికి మా యొక్క మండలం తరపున ఓదార్పు కలగజేసినందుకు ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా దైవ సేవకులు చాలా మంచివారు, అందరిని ఆదరించేవారు. అలాంటి దైవ సేవకుల్ని యాక్సిడెంట్ అయ్యారని చంపేసి యాక్సిడెంట్ అయ్యారని దాన్ని ఒక పద్ధతిగా ప్లాన్ చేశారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. నేను సీనియర్ టీడీపీ నాయకుడిగా, దైవ సేవకునిగా మాట్లాడుతున్నాను. కూటమి ప్రభుత్వంలో ఉండి మాకే సెక్యూరిటీ లేకపోతే దీన్ని మేము భరించలేము. కాబట్టి దీని విషయంలో ఖండిస్తున్నాను. కాబట్టి మీరు న్యాయం చేయండి ఆ కుటుంబానికి, ఆ కుటుంబానికి న్యాయం చేయండి. దైవ సేవకులు మన భారతదేశంలో అందరూ భారతీయులు, అందరం ఎవరు ఇష్టం చేయాలని నమ్ముకుంటే హిందువులు అయ్యాం, లేకపోతే ఒకే దేశంగా ఉందు. కాబట్టి దీన్ని ఆలోచన చేసుకొని కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా దీన్ని సరే తీసుకుని న్యాయం క్రైస్తవులకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
తెలియజేస్తున్నాను. అలాగనే ఆకస్మిక మరణం పొందినటువంటి పగడాల ప్రవీణ్ కుమార్ గారికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ఇది మాకు అనుమానాలు ఉన్నాయి, ఎందుకంటే నిన్నటికి నిన్న ఆయన ఆకస్మిక మరణం పొందడం, ఎందుకంటే ఎందుకు అనుమానాలు వస్తున్నాయంటే భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి మాట ఉంది మన భారతదేశంలో. భిన్నత్వంలో ఏకత్వం అనే మాటను చాలామంది పట్టించుకోకుండా ఇది హిందూ దేశం అనేటువంటి మాట్లాడేటువంటి మతోన్మాదులు ఎంతోమంది ఇక్కడ ఉన్నారు. రాధా మనోహర్ దాసులు అంటూ వాళ్ళు ఎంతోమంది ఆయన్ని దూషించారు, మాట్లాడారు. కాబట్టి మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. అవన్నీ కూడా ప్రభుత్వం ఉన్నతాధికారులు దీని మీద శ్రద్ధ నిలిపి.
అందరికీ వందనాలు. ముఖ్యంగా ప్రగాఢ ప్రవీణ్ గారి యొక్క పగడ ప్రవీణ్ గారి యొక్క కుటుంబానికి మా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం. ఎందుకంటే దేవుని యొక్క సేవకులు ఈ లోకంలో ఎక్కడున్నప్పటికీ 10 మంది కొరకు ప్రార్థన చేస్తారు, అందరూ బాగోవాలని కోరుకుంటారు, అందరికీ మంచి మార్గాన్ని బోధిస్తారు. అంతకు మించి వారు మనవి చేస్తున్నాం మేము ప్రభుత్వానికి.
On behalf of our United Pastors Rowthulapudi Mandal, we come before you. And recently we lost the man of God, Pastor Praveen from Hyderabad. He's a wonderful man of God, and we have so many doubts on behalf of his death. We kindly request and urge our Chief Minister to do the favor and inquiry on this accident, and we kindly request you to support our pastors. Thank you. Thank you.
వంటి బిడ్డలందరికీ కూడా వందనాలు. పగడాల ప్రవీణ్ పగడాల వారి యొక్క హత్య మరి అనుమాన స్థితిలో ఉంది. అందును బట్టి దాన్ని ప్రభుత్వం వారు ఎంక్వైరీ చేసి సరైనటువంటి న్యాయాన్ని చేకూర్చాలని మేము మా పాస్టర్ల తరఫున మరి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ మరి ముగిస్తున్నాం.
యుగములో సజీవునిగా ఉన్నాను అని సెలవిచ్చిన యేసునామమున వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఇదేనో చాలా విచారకరమైనటువంటి వందనాలతో క్రైస్తవ సమాజం ఉంది. ఎందుకనంటే క్రైస్తవ సమాజానికి ఒక ఆణిముత్యం లాంటి ఒక అద్భుతమైన దైవజనుని క్రైస్తవ లోకం కోల్పోయింది. ఆయనే ప్రవీణ్ పగడాల అనబడేటువంటి అద్భుతమైన దైవజనులు. వారి మాటల ద్వారా ఎవరిని కాదు కానీ ఒక చక్కనైనటువంటి శ్రేష్టమైనటువంటి దైవజనులుగా వారు ఉంటూ ఉన్నారు. వారి మరణం జరిగింది. వారి కుటుంబానికి మా యొక్క మండలం తరఫున మేము సానుభూతి తెలియచేస్తూ ఉన్నాం. రెండవది, క్రైస్తవ లోకంలో చిన్న బాధ ఏంటంటే ఏం జరుగుంటుంది అనేటువంటి యొక్క ఆవేదన ఉంది. కాబట్టి దాని కొరకు ప్రభుత్వం వారు, అధికారులు సామరస్య రూపంలో మాకు స్పందించి ఏం జరిగింది అనేటువంటి నిజ నిర్ధారణ చేసి మతాల మధ్య చక్కనైనటువంటి సామరస్యం కొరకు మా ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియచేస్తూ ఉన్నాం. రేపు ఆ యొక్క రిపోర్ట్స్ అన్నీ జరుగుతున్నాయి. అది నిష్పక్షపాతంగా చేసి అది ఎవరైనా, ఏ వ్యక్తులైనా, ఏ కుటుంబాలైనా ఒక వ్యక్తి చనిపోవడం అది మంచిది కాదు ఏ మతంలో కూడా. కాబట్టి అలాంటి యొక్క దైవజనుల కొరకు మాకు శ్రేష్టమైనటువంటి మంచి యొక్క రీతిగా న్యాయం చేయాలని, అది ఏం జరిగింది అనేటువంటి నిజ నిర్ధారణ చేయాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. Thank you.